రాజమండ్రి గోదావరి తీరంలో పుష్కర్ ఘాట్ ప్రాంతంలో జరిగే నిత్య హారతి చూడాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి అనే విధంగా అర్చక స్వాములు అత్యంత ఆధ్యాత్మిక పర్వంగా ఈ హారతి కార్యక్రమం నిర్వహిస్తారు. కాశీ మహాక్షేత్రంలో ఏ విధంగా గంగాహారతి సాయం సంధ్యా సమయంలో ఆరున్నర గంటలకు గంగకు సమర్పిస్తారో అదేవిధంగా ఈ గోదావరి తీరంలో కళ్ళు మిరుమిట్లు కమ్మే విద్యుత్ కాంతుల నడుమ అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో ఈ నిత్యహారతి కార్యక్రమం అత్యంత ఘనంగా జరుగుతూ ఉంటుంది. పెద్ద ఎత్తున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులే కాక సుదూర ప్రాంత వాసులు సైతం ఈ ప్రాంతానికి చేరుకుంటారు. గోదావరి పరివాహక ప్రాంతానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో ఈ హారతిని కళ్ళారా తిలకిస్తారు. హారతులకు సంబంధించి అనేక రకాల త్రిశూల హారతి, కుంభహారతి, శివహారతి, అమ్మవారికి సంబంధించిన అనేక హారతులతో పాటు నక్షత్ర హారతి, నిత్యహారతి, ఇలా పదకొండు రకాల హారతులు గంగకు సమర్పిస్తారు. నిజానికి ఏ హారతి చూడటం, ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ హారతి చూస్తే ఎటువంటి ఫలితం మనకి మహాదేవుడు అమ్మవారు కల్పిస్తారో అక్కడ వివరిస్తూ ఈ హారతి గంగమ్మ తల్లికి అందిస్తారు. నిజంగా పర్యాటక ప్రాంతంగా ఆకట్టుకుంటున్న రాజమండ్రి గోదావరి తీరం సాయంత్రం ఆరు గంటల వరకు ఒక రకమైన ఆహ్లాదం ఉంటే, ఇక ఆరున్నర గంటల నుంచి కూడా ఆధ్యాత్మికం ఉట్టిపడే విధంగా ఈ హారతి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. అర్చక స్వాములు గంగమ్మకు ఈ హారతి చూపిస్తూ తనదైన శైలిలో అనుగ్రహ భాషణ, అదేవిధంగా ఏ హారతి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఈ హారతి గంగమ్మకు చూపించడం వల్ల ఎటువంటి ప్రయోజనం, భక్తులకు ఎలాంటి ఆరోగ్యం ఆ అమ్మవారు అందజేస్తుంది, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఇలా వివరిస్తూ ఈ హారతి కార్యక్రమం నిర్వహిస్తారు. కాశీ మహాక్షేత్రం మాదిరిగా ప్రత్యేక గొడుగులు, విద్యుత్ కాంతుల నడుమ ఈ గోదావరి నిత్య హారతి అనేది అంగరంగ వైభవంగా రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు సాగుతుంది. మరి మీరు రాజమండ్రి వచ్చారా? ఖచ్చితంగా పుష్కర్ ఘాట్ ఘాట్లకు సంబంధించి అనేక ఘాట్లు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా పుష్కర్ ఘాట్ అనేది ఆకట్టుకుంటుంది. ప్రధానంగా మనకి ప్రారంభంలోనే ఈశ్వర లింగ స్వరూపం, గోదావరికి సంబంధించిన జలాలు ఆ ఈ లింగ స్వరూపంపై పడడం, అలా ప్రతిదీ కూడా ప్రకృతి సోయగంగా ఆధ్యాత్మికంగా ఆహ్లాదకరంగా ఆకట్టుకుంటుంది. కుటుంబాల సమేతంగా మీరు రాజమండ్రి వచ్చారంటే ఖచ్చితంగా పుష్కర్ ఘాట్ దగ్గరికి రండి. సాయంత్రం ఆరు ముప్పై గంటలకు జరిగే ఈ గోదావరి నిత్యహారతిని కనులారా వీక్షించండి. రాజమండ్రి గోదావరి తీరంలో పుష్కర్ ఘాట్ ప్రాంతంలో జరిగే నిత్యహారతి చూడాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి అనే విధంగా అర్చక స్వాములు అత్యంత ఆధ్యాత్మిక పర్వంగా ఈ హారతి కార్యక్రమం నిర్వహిస్తారు. కాశీ మహాక్షేత్రంలో ఏ విధంగా గంగాహారతి సాయం సంధ్యా సమయంలో ఆరున్నర గంటలకు గంగకు సమర్పిస్తారో అదేవిధంగా ఈ గోదావరి తీరంలో కళ్ళు మిరుమిట్లు కమ్మే విద్యుత్ కాంతుల నడుమ అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో ఈ నిత్యహారతి కార్యక్రమం అత్యంత ఘనంగా జరుగుతూ ఉంటుంది. పెద్ద ఎత్తున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులే కాక సుదూర ప్రాంత వాసులు సైతం ఈ ప్రాంతానికి చేరుకుంటారు. గోదావరి పరివాహక ప్రాంతానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో.
ఓం నమ శివాయ. శ్రీ మహాగణాధిపతి నమః. ఇవాళ మనం రాజమండ్రి గోదావరి హారతులు చూసుకుంటే కాశీలో మాదిరిగా చాలా పవిత్రంగా ఎంతో చక్కగా రోజు కూడా ఈ హారతులు నిర్వర్తిస్తున్నారు. కనుక అవకాశం ఉన్న భక్తులందరూ కూడా రాజమండ్రి ఈ గోదావరి గట్టు పుష్కర్ ఘాట్ దగ్గరికి వచ్చి ఈ యొక్క హారతులు వీక్షించి మీ యొక్క జన్మని తరింపజేసుకుంటారని, అలాగే ఈ హారతుల్లో ఈ హారతుల్లో ముఖ్యంగా కుంభహారతి, నక్షత్ర హారతి, సర్పహారతి ఈ విధంగా హారతులన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక ప్రతి హారతిని మనం దర్శనం చేసుకోవడం వల్ల మన కన్నులకి ఎంతో సోయమానంగా ఉంటుంది. ప్రత్యేకంగా ఏమిటంటే ఆ హారతుల్ని మనం తరించి దర్శనం చేసుకోవడం వల్ల మన యొక్క జన్మజన్మ పాపాలన్నీ కూడా పోతాయి. కనుక ప్రతి భక్తుడు కూడా అవకాశం ఉన్నప్పుడల్లా రాజమండ్రి వస్తే ఈ యొక్క గోదావరి హారతుల్ని వీక్షించి ఆ యొక్క మహాదేవుని యొక్క ఆశీస్సులు పొంది ఈ ఎంతో గోదావరి తల్లి ఆ ఆశీస్సులు కూడా పొందుతారని మరి మరి మేము ఒక అర్చకుడుగా భక్తుడిగా కోరుకుంటూ మీ అందరికీ ఆ మహాదేవుని ఆశీస్సులు ఉండాలని, ఆ గోదావరి తల్లి ఆశీస్సులు ఉండాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. శ్రీరామ్.